హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు చికెన్ పులావ్ చేశాను. చికెన్ పులావ్ చేయాలంటే చాలా ఈజీ అండి. అందరూ బిర్యానీలు పులావ్లు చాలా కష్టం, మీకు వచ్చా మీకు వచ్చా అని అడుగుతారు, కానీ దానంత ఈజీ ఏది ఉండదు. చికెన్ని తీసుకొని వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఎలా అంటే చికెన్ని బాగా కడిగి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, మసాలా పొళ్ళు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి కర్డ్ వేయాలి, ఇంకా లెమన్ వేయాలి. అప్పుడు కొంచెం తండర్ తండర్గా ఉంటుంది, జ్యూసీగా కూడా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆ తర్వాత పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి బిర్యానీ సామాన్లన్నీ వేయాలి. ప్రతి వీడియోలో అందరూ చెప్పేది మీకు తెలిసిందే, బిర్యానీ సామాన్లు అంటే ఏంటో, ఆకు, చెక్క, లవంగం అన్నీ అలా. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే జీడిపప్పులు కూడా వేసాను, మరి పులావ్ కదా టేస్టీగా ఉండాలనేసి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. అప్పుడు పచ్చివాసన అంతా పోతుంది కదా. అప్పుడు ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత టొమాటోస్ కట్ చేసుకొని టొమాటోస్ని వేయాలి. టొమాటోస్ వేసి బాగా మిక్స్ చేయాలి. నార్మల్గా అయితే చికెన్ కర్రీలో నాకు టొమాటోస్ వేస్తే అస్సలు నచ్చదు, కానీ పులావ్లో ఖచ్చితంగా వేయాలి, చాలా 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 బాగుంటుంది. టొమాటోస్ కూడా మగ్గిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకొని కొంచెం మూత పెట్టుకొని, ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసిన చికెన్ ఉంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి, మర్చిపోవద్దు, సరేనా. తర్వాత బియ్యం అనేది మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. నేనైతే బాస్మతి బియ్యం లేదు, అప్పటికప్పుడు తినాలనిపించింది కాబట్టి నార్మల్ రైస్తో వండేసుకున్నాను. మీరు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా బాస్మతి రైస్తో వండుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇదైతే మీరు ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత చేసుకొని కామెంట్ అయితే చేసేయండి. చికెన్ వేసేయాలి. టొమాటోలు అన్నీ మగ్గిన తర్వాత వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో మసాలాలు ఇవన్నీ వేసాం కాబట్టి లాస్ట్లో మసాలాలు చూసుకోండి, సరిపోకపోతే అప్పుడు వేసుకోండి. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ హాఫ్ కుక్ అయిపోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగా మా ఇంట్లో అయితే అందరూ బాగా స్పైసీగా ఇష్టపడతారు. ప్రస్తుతానికైతే అమ్మమ్మ, మమ్మీ వీళ్ళు బయటకు వెళ్ళారు. నాకు డాడీకి తినాలనిపించింది, తమ్ముడు ముగ్గురంకే ముగ్గురికే కాబట్టి చాలా కొంచెం క్వాంటిటీయే తీసుకున్నాను. రైస్ వేసేసిన తర్వాత వాటికి సరిపడా ఎసరు పోయాలి. ఆల్రెడీ చికెన్ మనం మిక్స్ చేస్తున్నప్పుడే కొంచెం కుక్ అయిపోయింది కాబట్టి రైస్ కుక్ అయ్యేంత వరకు మాత్రమే ఎసరు తీసుకోవాలి. ఎసరు అంటే ఏం లేదండి, రైస్ కుక్ అయ్యే క్వాంటిటీ వాటర్ అనమాట. ఒక గ్లాస్ రైస్ మనం తీసుకున్నామంటే two and half glass water తీసుకోవాలి. సో ఆల్రెడీ మనం రైస్ని బాగా నానబెట్టాం కాబట్టి అవి త్వ చాలా త్వరగా కుక్ అయిపోతాయి. వాటర్ అయితే చికెన్ మ్యారినేట్ చేసిన వాటర్ ఉంటుంది కదా, అవి మిగిలిపోయింది, అది పడేక ఆల్రెడీ మసాలాలు ఉంటాయి కాబట్టి ఆ వాటర్ ఫస్ట్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత నార్మల్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే వేసుకున్నాను. అది బాగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడు మనం మసాలాస్ అన్నీ కరెక్ట్గా వేసామా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. నేనైతే కరెక్ట్గా వేసాను. సో మూత పెట్టేశాను అనమాట. అది హాఫ్ కుక్ అయిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. హాల్లోకి వెళ్తున్నాను కానీ కిచెన్లోంచి వాసన వచ్చేసరికి మళ్ళీ వెనక్కి వచ్చి అది ఓపెన్ చేసి చూస్తున్నా. ఎందుకంటే నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం, అది చాలా టేస్టీగా వండుకొని తినాలని ఆశ అనమాట. సో అది మ్యాక్సిమం కుక్ అయిపోతుంది. మొత్తం అంతా అయిపోయినాక నీట్గా ప్లేట్లో సర్వ్ చేసుకొని హాయిగా తినేసాము. దానికి కచంబులు వేసుకొని లెమన్ ఇంకా ఆనియన్స్ ఇంకా థమ్స్అప్ తాగుతూ హాయిగా తినేసాం. Bye guys.